నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అందంగా కనిపించాలి అంటే వాళ్ళ జుట్టు కూడా అంతే అందంగా ఉండాలి అంటారు. మనకి ఎంత బాగా హెయిర్ ఉంటే అంత మంచి హెయిర్ స్టైల్స్తో చాలా బాగా మనల్ని మనం ప్రజెంట్ చేసుకుంటూ ఉంటాం. కానీ ప్రస్తుత కాలంలో ఈ పొల్యూషన్ వలన కానీ మనం తీసుకునే ఫుడ్ వల్ల కానీ హెయిర్ ఫాల్స్ అనేవి ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అసలు ఈ హెయిర్ ఫాల్ రాకుండా ఏం చేయాలి, హెయిర్ గ్రో అవ్వటానికి ఏం చేయాలి, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు శ్రీకరి గారు, హోమియోపతి స్పెషలిస్ట్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
హెయిర్ గ్రో, మీ హెయిర్ చాలా బాగుంది మ్యామ్. ఫస్ట్ మీరు హెయిర్కి ఏం పడతారో చెప్తారా?
Thank you. Thank you. Thank you. తప్పకుండా. హెయిర్ గ్రోత్, హెయిర్ ఫాల్ ఇది చాలా బర్నింగ్ ఇష్యూ అందరిలోనూ కూడా. లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరికైనా హెయిర్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే
మరి ఈ పొల్యూషన్ వల్ల కావచ్చు, లేదా మనం తీసుకునే ఫుడ్ వల్ల కావచ్చు, స్ట్రెస్ వల్ల కావచ్చు, లేకపోతే మెడిసిన్స్ కూడా వాడుతూ ఉంటారు కదా డయాబెటీస్ వాళ్ళు, వాటి వల్లైనా కావచ్చు, చాలా హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది. కానీ daily ten strands of hair అనేది లేదా హండ్రెడ్ హెయిర్స్ అనేవి పోవడం చాలా కామన్.
ఓకే, మన బాడీ అంతట్లో hundred strands
Body hundred strands common అది. కానీ ఏంటి, రీగ్రోత్ రీబ్యాక్ అవ్వాలి, అది మాత్రమే నార్మల్ అనే చెప్తాం.
ఓకే
అలా కాకుండా ఊడిపోవడమే ఎక్కువగా ఉంది, ఫాలింగ్ ఎక్కువగా ఉంది, మళ్ళీ బేబీ హెయిర్ కానీ ఏ రకమైన గ్రోత్ లేదు అంటే వాళ్ళలో ఏదో రకమైన డెఫిషియన్సీస్ కూడా ఉండొచ్చు.
ఓకే,
ఇప్పుడు చాలా రకం ప్రోటీన్ ఇంటేక్ లోగా ఉన్నా సరే హెయిర్కి ప్రోటీన్ అనేది చాలా అవసరం అవుతుంది.
అవును.
సో అది తక్కువగా ఉన్నా సరే మనకి హెయిర్ ఫాల్ అవుతుంది. లేదా పొల్యూషన్కి ఎక్కువగా ఎక్స్పోజ్ అయినప్పుడు మన స్కాల్ప్లోనే బ్లడ్ సప్లై అనేది హెయిర్ ఫాలికల్కి వెళ్తూ ఉంటుంది. సో అది ఆక్సిజన్ అనమాట హెయిర్ గ్రోత్ అవ్వడం కోసం. ఈ పొల్యూషన్ అంతా వెళ్ళి ఆ బ్లడ్ సప్లైని మొత్తం ఆపేస్తూ ఉంటుంది.
అవును.
సో వీళ్ళలో కూడా హెయిర్ గ్రోత్ అనేది ఉండదు. నెంబర్ త్రీ, ఫంగల్ ఇన్ఫెక్షన్స్, ఏదైనా డాండ్రఫ్ అవ్వచ్చు, లేకపోతే స్కాల్ప్లో ఏదో ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా హెయిర్ ఫాల్ చాలా ఉంటుంది. ఒకవేళ అదే కాజ్ అయితే ఆ కాజ్ని రిమూవ్ చేయాలి, అంటే డాండ్రఫ్కి ట్రీట్మెంట్ తీసుకోవాలి, లేదా ఏ రకమైన ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉన్నా దానికి ఖచ్చితంగా ట్రీట్మెంట్ అనేది తీసుకుంటూ ఉండాలి.
ఓకే
ఈ రకంగా హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది. మెయిన్గా అలోపేషియా అని అంటాం హెయిర్ ఫాల్ని. చాలా ఎక్కువగా ఉన్నట్లు టోటల్ బాడీలో, ఫోర్ హెడ్లో, హెడ్లో ఎక్కడైనా సరే హెయిర్ ఫాల్ ఉంటే దాన్ని అలోపేషియా ఏరియాటా అంటాం. అదొక ఆటో ఇమ్యూన్ డిసీజ్. దానికి కూడా సరైన ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే హెయిర్ రీగ్రోత్ అవుతుంది.
ఓకే
కానీ కొన్ని రకాల ట్రీట్మెంట్స్లో అంటే కీమోథెరపీ, క్యాన్సర్ తర్వాత తీసుకునే ఈ థెరపీస్ వల్ల హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దీన్ని మనం గ్రోత్ అయితే చేయలేం బ్యాక్కి.
ఓకే. సో ఇప్పుడు హెయిర్ ఫాల్ అయ్యింది అంటే మనం మన ఇంటేక్స్ అనేవి కూడా హెయిర్కి చాలా ఇంపార్టెంట్.
అవును.
ఇందాక మీరు చెప్పారు హెయిర్కి ఆక్సిజన్ లాంటివి ఇవి అని చెప్పి.
అవును.
సో అవి మన బాడీలో ఇంప్రూవ్ అవ్వాలి అంటే మనం ఇంటేక్స్ మనకి ఆహారంలో ఏవి చేర్చుకోవటం వల్ల అవి ఎక్కువగా హెయిర్ గ్రోత్కి కానీ, మనకి హెయిర్, నెయిల్స్ అండ్ స్కిన్ ఈ మూడిటి హెల్త్ ఒకే దీని మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. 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 అవును. అవును.
సో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అంటారు?
ఫుడ్‌కొచ్చేసరికి ఐరన్, ప్రోటీన్, ఇవి జింక్ ఇవి మూడు కూడా సమానంగా ఉండాలి మనం తీసుకునే డైట్‌లో.
హ్మ్.
అంటే ఏ ఫుడ్స్‌లో ఇవి ఎక్కువగా ఉంటాయి అంటే ప్రోటీన్స్ ఎప్పుడు ఆహ్, ఎగ్స్‌లో చాలా ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
తర్వాత ఐరన్‌కొచ్చేసరికి పాలక్ ఇలాంటి వాటిల్లో ఆహ్, అంటే ఆకుకూరలో లీఫీ వెజిటబుల్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు. జింక్ ఎప్పుడు నట్స్‌లో ఉంటుంది.
హ్మ్.
సో, సెలీనియం, జింక్ ఇలాంటివి వాల్‌నట్స్‌లో, బ్రెజిల్ నట్స్‌లో చాలా ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ మనం కాజ్ అనేది కనుక్కోవాలి. అంటే బ్లడ్ టెస్ట్స్ ఉంటాయి దీనికి.
ఓకే.
ప్రోటీన్ ప్రాబ్లమ్ ఉందా? లేకపోతే ఎక్కువ ఏంటి ఐరన్ డెఫిషియన్సీ ఉందా? ఒకవేళ ఐరన్ డెఫిషియన్సీ ఉంటే నార్మల్‌గా న్యాచురల్‌గా ఈ రకమైన ఫుడ్స్ తీసుకోవచ్చు. దీంతో పాటు సప్లిమెంట్స్ కూడా కంపల్సరీగా తీసుకోవాలి. Iron, Zinc, folic acid ఇలాంటివి ఎక్కువగా తీసుకోవాలి.
okay.
నార్మల్‌గా ప్రెగ్నెన్సీ టైంలోను, తర్వాత చైల్డ్ కేర్ అంటే డ- ఆ పోస్ట్ డెలివరీ హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది. లేదా మెనోపాజ్ టైంలో హెయిర్ ఫాల్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది చాలా కామన్.
హ్మ్. హ్మ్.
సో, ఈ టైంలో ఎక్కువగా డాక్టర్స్ కూడా ఐరన్, ఫోలిక్ యాసిడ్ ఇస్తూ ఉంటారు ప్రెగ్నెన్సీ ఆ టైంలో కూడా. సో, అది బ్యాలెన్స్ అయిపోతూ ఉంటుంది.
ఓకే.
మనం తినే ఆహారంలో ప్రతిరోజు ఫైబర్ కూడా చాలా ఎక్కువగా ఉం- ఉండేలాగా చూసుకుంటూ ఉండాలి. ఇంకా హెయిర్ వాష్, చాలామంది హెయిర్కి ఆయిల్ పెడుతూ ఉంటారు, నెక్స్ట్ డే మార్నింగే వాష్ చేసేస్తూ ఉంటారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇలా చేయడం వల్ల హెయిర్ గ్రోత్ అవుతుంది అని అనుకుంటూ ఉంటారు. కానీ అదైతే అస్సలు కరెక్ట్ కాదు. ఇంకా డాండ్రఫ్ ఒకవేళ ఉన్నట్లయితే ఈ రకంగా చేస్తే పెరిగిపోతూ ఉంటుంది.
ఏంటి ఆ ముందు
స్కాల్ప్కి ఆయిలింగ్ చేసి వెంటనే వాష్ చేసేస్తూ ఉంటే, ఎక్కువ వాష్ చేస్తున్న కొద్దీ ఆ స్కేలింగ్ పెరిగిపోతుంది అనమాట హెడ్లో.
హ్మ్. ఓకే.
సో ఇలాంటివి అసలు చేయకూడదు. లేదా ట్రిమ్మింగ్, హెయిర్ ట్రిమ్ చేసుకున్నప్పుడల్లా హెయిర్ గ్రో అయిపోతుంది. ఓకే, స్ప్లిట్ ఎండ్స్ వరకు తీ తీయించుకోవచ్చు, అది ఓకే. కానీ దానివల్ల గ్రోత్ అయితే ఉండదు.
హ్మ్.
మనం తీసుకునే ఆహారంలో ఉంటుంది. లేదా మనం స్కాల్ప్ని ఫోర్ మినిట్స్ వరకు ఆయిల్తో అయినా ఎలా అయినా సరే మసాజ్ చేస్తూ ఉండాలి. దీనివల్ల బ్లడ్ సప్లై అనేది పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో స్కాల్ప్కి మసాజింగ్ డైలీ ఫోర్ మినిట్స్ అయితే చేస్తూ ఉండాలి. దీనివల్ల హెయిర్ గ్రోత్, రీగ్రోత్ కూడా అవుతూ ఉంటుంది. ఇంకా కొన్ని రకాల ఎసెన్షియల్ ఆయిల్స్ అనేవి మార్కెట్లో చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ పాపులర్ అవుతుంది, అందరూ యూస్ చేస్తున్నారు కదా సెలబ్రిటీస్, అదే rosemary oil.
Rosemary oil.
Rosemary oil use చేయడం వల్ల ఇలాంటివి కూడా యూస్ చేయొచ్చు. దీనివల్ల కూడా హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్.
ఓకే.
లేదా పెప్పర్మెంట్ ఆయిల్ అని, జోజోబా ఆయిల్, ఇలాంటి ఆయిల్స్ కూడా యూస్ చేయొచ్చు. దీనివల్ల మంచి ఫ్రేగ్రెన్స్ ఉంటుంది, హెయిర్ గ్రోత్ కూడా హెల్ప్ అవుతుంది. ఇంకా కొంతమంది హీటింగ్ టూల్స్ బాగా ఫ్రీక్వెంట్గా యూస్ చేస్తూ ఉంటారు.
అవును.
కానీ దానికి హెయిర్ కేర్ అనేది తప్పనిసరిగా అవసరం. అంటే హెయిర్ ప్యాక్స్ ఏదన్నా పెట్టుకుంటూ ఉండొచ్చు, లేకపోతే హీటింగ్ చేసేటప్పుడు కొన్ని రకాల స్ప్రేస్ అవి ఉంటాయి, అవి యూస్ చేయడం వల్ల కూడా మనం వీటిని అవాయిడ్ చేయొచ్చు.
Okay doctor, thank you, thank you very much.
Yeah.